హాయ్ హలో ఎవరివన్, ఈరోజు వీడియోలో మన తెలంగాణకు సంబంధించి ఓటర్ డ్రాఫ్ట్ లిస్ట్ అనేది విడుదలైందనమాట. సో ఎవరెవరికి అయితే ఓటర్ లిస్ట్ ఉందో సో వాళ్ళ నేమ్ అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. మనకు త్వరలో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయన్నమాట. దానికి సంబంధించిన లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. వన్స్ లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత సో ఇక్కడ మీ యొక్క స్టేట్ అనేది మీరైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ మన తెలంగాణ స్టేట్ కాబట్టి సో నేను తెలంగాణ స్టేట్ మీద క్లిక్ చేశాను అనమాట. సో వన్స్ మీరు మీ యొక్క స్టేట్ మీద ఎప్పుడైతే క్లిక్ చేస్తారో సో మీకు సే మీ స్టేట్కి సంబంధించిన పోర్టల్ అనేది మనకైతే ఓపెన్ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా మనకైతే చూపించడం జరుగుతుంది, ఎలక్ట్ డిస్టిక్ నేము, అదేవిధంగా అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ అని చెప్పేసి. సో ఇక్కడ ఇక్కడ మనకు సెలెక్ట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, సో దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క డిస్టిక్ ఏంది అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు తెలంగాణలో ఏ డిస్టిక్లో ఉన్నారని చెప్పేసి. తర్వాత ఇక్కడ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ కనిపిస్తుంది ఆ సైడ్కి. సో అంటే మీరు ఏ కాన్స్టిట్యుయెన్సీ కింద వస్తారని చెప్పేసి అడుగుతుంది. సో మీ యొక్క కాన్స్టిట్యుయెన్సీ నేమ్ సెలెక్ట్ చేసుకొని గెట్ పోలింగ్ స్టేషన్ మీద క్లిక్ చేయాలన్నమాట. సో మన గ్రీన్ కలర్లో కింద కనిపిస్తుంది కదా. సో వన్స్ మీరు క్లిక్ చేసిన తర్వాత సో మీ యొక్క అసెంబ్లీకి సంబంధించి ఒక లిస్ట్ అనేది వస్తుంది అనమాట. పోలింగ్ స్టేషన్స్ అంటే మీరు ఏ పోలింగ్ స్టేషన్ కింద, అంటే ఏ వార్డు అంటారు కదా, సో ఏ పోలింగ్ స్టేషన్ కింద మీరు ఓటు వేస్తారు అని చెప్పేసి అడుగుతుంది. సో అడ్రస్ సహా చూపిస్తుంది అనమాట. సో మీ యొక్క పోలింగ్ స్టేషన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు తెలుగు, ఇంగ్లీష్ రెండు చూపిస్తున్నాయి కదా. సో నేను ఫైనల్ రిజల్ట్ మీద క్లిక్ చేస్తున్నాను అనమాట. సో రెండు సేమే. సో నేను తెలుగులో అయితే క్లిక్ చేస్తున్నాను. సో వన్స్ మీరు క్లిక్ చేసిన తర్వాత ఫైనల్ రిజల్ట్ మీద సో మనకైతే కొంచెం స్క్రోలింగ్ అయితే అవుతుంది అనమాట. సో ఇక్కడ మనకు వెరిఫికేషన్ కోడ్ అడుగుతుంది కదా. సో ఇక్కడ ఇక్కడ మనకు వెరిఫికేషన్ కోడ్ ఏదైతే చూపిస్తుందో అది ఎంటర్ చేసి సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేస్తే సో మన యొక్క ఎలక్ట్రిక్ రోల్ అనేది పీడిఎఫ్ అయితే వస్తుంది అనమాట. సో ఇందులో మన యొక్క నేమ్ అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఎవరి పేరు అయితే లేనట్టయితే సో మీరైతే కంప్లైంట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో అది మనకు థర్టీ ఫస్ట్ ఆగస్ట్ లోపు అయితే చివరి డేట్ అనమాట. మీ యొక్క గ్రామ పంచాయతీకి వెళ్ళి మీరైతే కంప్లైంట్ అయితే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఏమైనా నకిలీ ఓట్లు ఉన్నా మీకు అనిపించినా మీరైతే కంప్లైంట్ చేయొచ్చు అనమాట. దాన్ని గవర్నమెంట్ అథారిటీ వారు అయితే తొలగించడం జరుగుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని.